జ్యోతిష బాలశిక్ష వివాహం ఎప్పుడు అవుతుంది, ఎలా నిర్ణయించాలి అనేటువంటి Episode రెండో భాగానికి మనం ఇప్పుడు ముందుకు వెళ్తున్నాం. అందరికీ కూడా కొన్ని మంచి విషయాల్ని ప్రస్తావన చేసుకుంటూ తీసుకెళ్తున్నాను. ఇక్కడ నిన్న ఒక చిన్న మాట చెప్పాను, అది కొంతమంది వెంటనే వెంటనే దాన్ని విని ఫోన్ చేశారు. అయ్యా, రవిదశతో ప్రారంభమయ్యాడు, చంద్రదశ, కుజదశ, రాహుదశ, ఇరవై మూడు సంవత్సరాల వయసులోపుగానే చిన్న చిన్న దశలు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ ఇరవై మూడేళ్ళకి ఎవరికి పెళ్ళి అవ్వట్లేదు. ఈ నేపథ్యంలో మీరు చెప్పిన మాట బాగుంది. మరి ఆరేళ్లలోపుగా పెళ్ళి అవ్వదు, పదహారేళ్ళలోపు చంద్రదశలోపుగా పెళ్ళి అవ్వట్లేదు. వాళ్ళ పదహారు ఇరవై మూడులో అవుతుందా, ఇరవై మూడు తర్వాత అవుతుందా? మనం కళత్ర స్థానంతో, కళత్ర కారకుడు అయినటువంటి శుక్రుడితో, కళత్ర స్థానాధిపతితో సంబంధాలు ఉన్నటువంటి గ్రహాల యొక్క లిస్ట్ రాశాను. ఈ అంతర్దశలో ఆ గ్రహాలకు సంబంధించిన అంతర్దశలన్నీ వెనకాల పాస్ట్ అంటే రవిదశలో వెళ్ళినాయి, చంద్రదశలో వెళ్ళినాయి. అప్పుడు పెళ్ళి కాకపోవడానికి మరి కుజదశలో సందిగ్ధావస్థ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్టుగా వాళ్ళు అప్పుడు గాంధర్వ సంబంధమైనటువంటి మానసిక వ్యవస్థ నడిచి ఏదైనా వాళ్ళు లవ్ అఫేర్లు నడిపి ఉండొచ్చు, లేదు తర్వాత మళ్ళీ అది కూడా నడపకుండా కుజదశ కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. రాహుదశ వచ్చింది, ఇప్పుడు కుజదశలో అవుతుందనే లేకపోతే రాహుదశలో అవుతుందనే, ఎప్పుడు అవుతుంది అనే దాని మీద ఎట్లా నేను విశ్లేషణ చేసి చెప్పాలి అనేటువంటి అంశాన్ని కొంతమంది శ్రోతలు ఈ ప్రోగ్రాం విన్న వాళ్ళలో ఫోన్లు చేశారు. చేస్తే ఇప్పుడు అది బాగా మనం శోధన చేసి చూస్తే అప్పుడు ఒక చిన్న విషయం బయటపడింది. ఏమిటి అంటే మరి ఆ యొక్క జ్యోతిష సంబంధమైనటువంటి అంశాల్లో ఫస్ట్ బేసిక్గా అసలు ఆ కళత్ర స్థానం బాగుందా, ఇక్కడ కళత్ర స్థానంలో ఇబ్బందులు ఉన్నాయా అనే అంశాన్ని బాగా శోధన చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గాంధర్వ సంబంధంగా వివాహ కాకపోయినా ప్రేమ వ్యవహారాలు నడిచి ప్రేమ వ్యవహారాలు క్యాన్సిల్ అయ్యి ఇంకో వివాహం చేసుకోవడం, లేదు ప్రేమ ఎవరితో నడిచిందో వాళ్ళతోనే వివాహం జరగడం. ఏమంటే వివాహం జరిగిన ప్రోగ్రామ్ని వివాహంగా అంటాం, కానీ ఈ ప్రేమ వ్యవహారంతో వాళ్ళని వైవాహిక వ్యవస్థలో భాగం నడిచింది అనడానికి కుదరదు కదా. అంటే దానికి ఎస్టిమేషన్ కుదరదు. వాళ్ళు ఆ సందర్భంలో కళత్ర స్థానానికి ఏదైనా విచ్ఛిన్నత అనేటువంటి ప్రాతిపదిక కూడా అక్కడ మనకి సప్తమ భావరీత్యా గోచరమైతే ఆ మధ్యలో వచ్చినటువంటి దశలో వైవాహ సంబంధమైన కోరికలు కలగడం, అవి బ్రేక్ అవ్వడం అనేది ఒకటి గమనించుకోవడం జరుగుతూ ఉంటుంది. అది ఎట్లా గుర్తించాలి అంటే సహజంగా కళత్ర స్థానానికి కానీ కళత్ర అధిపతికి కానీ కళత్ర కారకుడికి కానీ ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతుల యొక్క సంబంధ బాంధవ్యాలతో ఉండి ఈ కళత్ర స్థానాధిపతి కళత్ర కారకుడు అయినటువంటి వాళ్ళు స్థానబలం లేకుండా ఉండి వాళ్ళు కూడా దుష్టస్థాన సంచారులై ఉన్నప్పుడు ఈ కళత్ర స్థానానికి అవయోగం కనబడుతోంది. ఈ అవయోగం ఏ ఏ గ్రహాల ద్వారా కనబడుతోంది, ఆ గ్రహాలకు సంబంధించిన దశలైనా అవి, ఆ గ్రహాలకు సంబంధించిన అంతర్దశలైనా అవి ఇక్కడ పాస్ అవుతున్నాయా, అవుతున్నప్పుడు ఆ అవయోగాలు కలగజేసేటువంటి గ్రహాలు కూడా స్థానబలం కలిగి ఉన్నారా? అవయోగం కలగజేసే అవకాశం ఉంది, కానీ బలం లేని వ్యక్తి వాడు ఏం చేయలేడు. అలాగే అవయోగం కలగజేసే గ్రహం స్థానబలం లేకుండా ఉంది, చెడు కలగజేయలేదు మళ్ళీ. కాబట్టి ఇన్ కేస్ ఒకవేళ వీళ్ళు ఆ చిన్న వయసులో ప్రేమ వ్యవహారంలో పడినప్పటికీ కూడా వాళ్ళు అదే ప్రేమ కంటిన్యూ చేసి వివాహం చేసుకునే అవకాశాలు వస్తాయి. ఇదే కళత్ర స్థానానికి కళత్ర అధిపతికి సంబంధంగా వాళ్ళు అవయోగాలు క్రియేట్ చేసేటువంటి వాళ్ళు స్థానబలం కూడా కలిగి ఉన్నారు. అప్పుడు ఖచ్చితంగా ఈ ప్రేమ వ్యవహారంగా నడిచినటువంటి సంబంధ బాంధవ్యాలను కూడా తెగిపోయే అవకాశం వస్తాయి. నిన్నటి ఎపిసోడ్లో మీకు ఒక మాట చెప్పాను నేను. జ్యోతిష్ శాస్త్రరీత్యా మనకి పరాశర మతంలో కనబడిపోయినప్పటికీ కూడా నేను కేపీ సిస్టమ్ బాగా స్టడీ చేస్తున్న రోజుల్లో కేపీ గారి రూల్స్ని పరాశర సిస్టమ్కి అప్లై చేసి చూశాను నేను. ఆ కోణంలో నాకు గురురాహుల యొక్క నక్షత్ర పరివర్తనలో మానసిక వ్యవస్థలు బాగుండకపోవడం, శుక్రరాహుల యొక్క నక్షత్ర పరివర్తనలో కొంచెం కుటుంబ వ్యవహారాల్లో సమస్యలు రావడం అనేటువంటి అంశాలు గమనించాను. ఆ నేపథ్యంలో నేను వంద జాతకాలు తీసుకుంటే వంద జాతకాల్లోనూ కూడా అట్లాంటివి కనబడండి. అలాగే చాలామంది సిద్ధాంతులు కూడా ఈ మాట చెప్పి వాళ్ళ చేత కూడా చేయించా. కేపీ గారు చెప్పిన రూల్స్ని పరాశర సిస్టమ్ కూడా అమలు చేసుకుంటే మన థింకింగ్ మార్గం అంతా కూడా, ఆలోచన మార్గం అంతా కూడా మారిపోతుంది. మారిపోయి ఆ సిస్టమ్ కేపీ సిస్టంలో ఆయన ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ నేను అందుకోసం సిగ్నిఫికేటర్స్ సిగ్నిఫికేషన్స్ కేపీలో కూడా చూడాలి అంటాను. అందుకోసమే కేపీలో ఎట్లా చూస్తాం, పరాశర విధానంలో కూడా చూసుకోవాలి. చూసుకుంటే తేలిగ్గా మనం రిజల్ట్ ఇవ్వచ్చని. ఆ సందర్భంలో ఈ నక్షత్ర పరివర్తన వంటివి కానీ ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులు కళత్ర స్థానంతో ముడిపడి ఉండడం కానీ, ప్రత్యక్షంగా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులు కళత్ర అధిపతితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం కానీ, కళత్ర కారకుడితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం కానీ జరిగినప్పుడు అక్కడ ఒక విచ్ఛిన్నత కనబడుతుంది, వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విచ్ఛిన్నత. అది చిన్న వయసులో కనుక ఆ కళత్రాధిపతి కూడా బలంగా ఉండి, కళత్ర కారకుడు కూడా బలంగా ఉండి, కళత్ర స్థానం కూడా బలంగా ఉంటే ఆ చిన్న వయసులోనే మరి దానికి సంబంధించినటువంటి ప్రోగ్రామింగ్ స్టార్ట్ అవ్వాల్సిన పరిస్థితిలో పెళ్ళైన అవ్వాలి, వాళ్ళు లవ్ అఫేర్లను పడి ఉండాలి. ఆ నేపథ్యంలో ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులు కూడా బలంగా ఉన్నారు కాబట్టి ప్రారంభమై విచ్ఛిన్నమయ్యే పరిస్థితి కనబడుతోంది. ఈ కళత్ర అవయోగం, కళత్ర యోగం ఈ రెండింటి యొక్క విశేషాలని కనుక ఏ జ్యోతిషవేత్త అయితే పరిపూర్ణంగా సబ్జెక్ట్ పరంగా దాన్ని బలంగా మైండ్లో పెట్టుకోలేడో అటువంటి వ్యక్తి ఇక్కడ వీళ్ళకి మొదట కళ లవ్ అఫేర్ నడుస్తుంది, క్యాన్సిల్ అవుతున్న తర్వాత మళ్ళీ పెళ్ళి అవుతుంది, వాళ్ళు కంటిన్యూ అవుతారు. లేదు లవ్ అఫేర్ కంటిన్యూ స్టార్ట్ అవుతుంది, కంటిన్యూ అవుతుంది, వివాహం అవుతుంది, వాళ్ళు వైఫ్ వివాహం చేసుకుని ముందుకు వెళ్తారు. లేదు వివాహం అవుతుంది, మొదట నిర్ణయం అయ్యి విచ్ఛిన్నమై మళ్ళీ వివాహం అవుతుంది, వివాహం అవుతుంది, వివాహం అయిన తర్వాత మొదట సంబంధం క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ డైవర్స్ తీసుకుని రెండో వివాహంలోకి వెళ్తారు. ఇన్ని వేస్లో నువ్వు గ్రహాలని అబ్జర్వ్ చేసి వాటిని స్టడీ చేసి చెప్పాలి అంటే కనుక పరాశర మతంలో ఉన్నటువంటి అన్ని గ్రంథాల ద్వారా నువ్వు నోట్స్ రాసుకుని కళత్ర యోగాలు, కళత్ర యోగాలు, కళత్ర యోగాలకు సంబంధించి కళత్ర స్థానానికి సంబంధించి బా బలమైనటువంటి అంశాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు వాటిని క్రియేట్ చేస్తున్నాయి, కళత్ర అవయోగాలని ఏ ఏ గ్రహాల ద్వారా ఆ రెండు అంశం ముందు స్టార్ట్ అవుతుంది, వాటికి సంబంధించి ఏ ఏ గ్రహాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తున్నాయి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా ఒక ప్రస్తావన చేయలేని నాడు నువ్వు వీటిని వేటిని కూడా క్లియర్ చేయలేవు. ఆ తర్వాత ఇంకా ఆ ఆయా గ్రహాలు ఏవైతే యోగాలు ఇస్తున్నాయి, ఏవైతే అవయోగాలు ఇస్తున్నాయి అనేటువంటి సంబంధమైనటువంటి గ్రహాలు వాటి యొక్క దశలు అంతర్దశ వచ్చినప్పుడు ఏవి బలంగా యాక్ట్ చేసే అవకాశం ఉంది, అక్కడ ఆ గ్రహాలకి స్థానబలాది షడ్బలాదులతో సమంగా ఎక్కడ ఉంది, అలాగే దృగ్బలం, దిగ్బలం, చేష్టాబలం, నైసర్గిక బలంతో పాటు అసలు ఇక్కడ స్థితిగతి వీక్షణలు కూడా దృష్టిలో పెట్టుకుని ఆ గ్రహాల యొక్క సంచారాన్ని బేస్ చేసి ఇక్కడ ఎస్ ఈ కుర్రవాడికి వివాహం అవుతుంది, ఈ కుర్రవాడు వివాహం డైవర్స్ అయ్యే పరిస్థితి వస్తుంది, ఇట్లాంటివి డిసైడ్ చేయడానికి అవకాశం వస్తుంది. ఇక ఆ యోగాలు అవయోగాల మీద అనేకమైనటువంటి విషయాలు పాపగ్రహ సంచార భావాలతో చెప్పుకుని వచ్చారు. ఆ పాపగ్రహాలు ఎవరు? ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులు అయి ఉన్నారు, నైసర్గిక పాపులు కూడా అయి ఉన్నారు. రాహుతో కొన్ని కళత్ర అవయోగాలు చెప్పడున్నాయి, కేతుతో కొన్ని కళత్ర అవయోగాలు చెప్పడున్నాయి, శనితో కొన్ని కళత్ర అవయోగాలు చెప్పడున్నాయి, విభిన్నమైన రీతిలో చెప్పుకుంటూ వచ్చారు. వీటినన్నింటినీ కూడా గ్యాదర్ చేసి ఉండాలి. ఇక్కడ ఇంతవరకు స్టడీ అయిపోయింది కళత్ర స్థానం మీద. మరొక అంశం ఉంది, చాలా బలమైన అంశం. వీళ్ళు ప్రేమలో పడి ప్రేమ విచ్ఛిన్నమై తర్వాత ముందుకు వెళ్తారు, వివాహం చేసుకుని వివాహం విచ్ఛిన్నమై తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తారు అనే విషయాలు చెప్పాలంటే కనుక బుద్ధిస్థానం కూడా బాగా పనిచేయాలి, కర్మస్థానం కూడా బాగా పనిచేయాలి. కర్మ బాగుంది వాళ్ళు విడిపోయే అవకాశాలు ఉండవు, బుద్ధిస్థానం బాగుంది వాళ్ళు విడిపోయే అవకాశాలు ఉండవు. ధర్మంగా వెళ్ళేటువంటి లక్షణాలు ఉన్నాయి కదా ఇక్కడ. కాబట్టి అక్కడ ఆ కళత్ర సంబంధమైనటువంటి విషయంలో వీళ్ళు మరి ఆ సంచారం, వివాహ సంబంధమైనటువంటి విషయాల సంచారం విడాకుల దాకా వెళ్తారు, విడాకుల దాకా వెళ్ళరు అని చెప్పే విషయానికి సంబంధించి ఆ యొక్క కర్మస్థాన సంచారాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కర్మ భ్రష్టత్వం పట్టే యోగం ఉంది, అప్పుడు వీళ్ళు వెళ్ళే విధానాలు వేరేగా ఉంటాయి, వీళ్ళ ఆలోచనల తీరులు వేరేగా ఉంటాయి, దాన్ని గమనించాలి. కేవలం కళత్ర స్థానాన్ని ఒకటి పట్టుకుని ఇక్కడ వీళ్ళ ప్రేమ వివాహం క్యాన్సిల్ అవుతుంది, వీళ్ళు మంచిగా పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం వివాహం చేసుకునే అవకాశం ఉందని చెప్పడానికి లేదు. అలాగే ఇక్కడ వివాహం చేశాక విడాకులు తీసుకుంటారు, వివాహం క్యాన్సిల్ అవుతుంది అని చెప్పడానికి కేవలం కళత్ర స్థానం మరి కళత్ర కారకుడిని బేస్ చేసుకుని చెప్పడానికి లేదు.
అక్కడ కర్మస్థానం అంటే దశమస్థానాన్ని కూడా బేస్ చేసుకుంటేనే ఆ ఫలితాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే లేదు. వాళ్ళు ఎన్ని చెప్పినా సరే నేను కర్మ సంబంధంగా నేను భ్రష్టుని కాలేను అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాడు ఎన్నాళ్ళు పోయినా సరే వాడు విడాకులు తీసుకోడు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే భార్యతో కాపురం చేస్తూ ముందుకు వెళ్ళే లక్షణాలు కనబడుతూ ఉంటాయి. అందువల్ల కర్మస్థానం బలంగా ఉండి కళత్రస్థానం బలంగా లేనటువంటి జాతకాల్లో కూడా మరి కళత్రస్థానం ఎంత చెడిపోయినప్పటికీ కూడా వివాహం అయిన తర్వాత భార్యతో కాపురం చేస్తూ ముందుకు వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది కనబడ్డారు. చాలా జాతకాలు అటువంటి ఫలితాలు చూసాం. మొదట్లో అందులో కళత్ర ప్రస్థానం పాడైపోయింది, వీళ్ళు విడాకులు తీసుకునే అవకాశం ఉంది, ఇట్లా కలిసి ఉన్నారని చూస్తే దానికి ఈ సమాజంలో కొత్త కొత్తగా మనకు వినపడుతున్నట్టు కుజదోషాలు, కాలసర్పదోషాలు ఇట్లాంటి పదాలని విని మీరు జ్యోతిషం మీద అమలు చేస్తే మీ మైండ్ సెట్ పనిచేయదు. కారణం ఏంటంటే అవన్నీ లేని విషయాలు కదా, అవి రూమర్స్. అవన్నీ కూడా కుజదోషాలు, కాలసర్పదోషాలు వంటివి వాటిని తీసుకొచ్చి అమలు చేస్తే అవ్వదు. ఇక్కడ మీరు ప్రాక్టికల్గా కర్మస్థానం మీద చూడండి, వీడు నడవడి ఎట్లా ఉంటుందని. కర్మస్థానం వీడు ఏ పరిస్థితుల్లోనూ కూడా డిసిప్లిన్గా ఉంటాడు, మారే అవకాశం లేనప్పుడు అక్కడ విడాకులు వచ్చే అవకాశాలు కనబడట్లా. ఇటువంటి సందర్భాలన్నింటినీ కూడా పురస్కరించుకుని సశాస్త్రీయమైనటువంటి ఫలితాలు మనం చెప్పాలి అంటే కనుక కుటుంబ కళత్ర యోగాలు బాగుండాలి, కర్మస్థానం బాగుండాలి, బుద్ధిస్థానం బాగుండాలి. ఉన్నప్పుడే అటువంటి జాతకుడు జాతకంలో కళత్ర స్థానం భ్రష్టం అవుతుంది, లేదా కళత్రస్థానం బాగుంటుంది చెప్పడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. అవి ఏవైతే గ్రహాలు బాగుండడానికి ప్రోత్సహిస్తాయో అక్కడ వాడు ఒకవేళ రెండో మూడో చిన్న వయసులో వచ్చిన దశల్లో ఒకవేళ ప్రేమలో పడినప్పటికీ కూడా వాడు వివాహాన్ని కంటిన్యూ చేసుకునేందుకు అవకాశం చెప్పడానికి మనకి జాతకానికి అవకాశం వస్తుంది. ఆ సందర్భంలో మరి ఇంకా వివాహం చేసే గ్రహాల్లో మీకు దృక్కు, స్థితి, యుతి, సంబంధ బాంధవ్యాలతో ఉన్నటువంటి గ్రహాల బలాన్ని బేస్ చేసుకుని ఆ గ్రహాలు ఏవైతే ఇక్కడ ఇస్తున్నాయో, ఎన్ని గ్రహాలు దీంతో కళత్రభావంతో మీకు ముడిపడి ఉన్నాయో అన్ని గ్రహాల యొక్క పరిస్థితుల్లో ఏవి బలంగా ఉంటే ఆ గ్రహాల యొక్క దశలో వివాహం అవుతుంది, ఏవి బలంగా లేకపోతే ఆ గ్రహాల దశలో అంతర్దశలో వివాహాలు అవ్వవు అనేటువంటి అంశాన్ని ప్రత్యక్షంగా మనం నిదర్శనం చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు వస్తూ ఉంటాయి. మీకు మొదటి ఎపిసోడ్లో చెప్పాను, వ్యయాధిపతితో సంబంధం కనుక పడిందా ఆ సందర్భంలో మరి వెంటనే ఇక్కడ సంబంధం నిశ్చయమై క్యాన్సిల్ అవ్వడం కానీ లేకపోతే సంబంధం అవ్వకపోవడం కానీ జరిగే అవకాశాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అది గమనించుకోవాలని ఇప్పుడు కూడా వాటినన్నింటినీ కూడా నేను ప్రస్తావన చేస్తాను. అలాంటి సందర్భాలు కనుక వచ్చినాయి అంటే కనుక మీరు ఎప్పుడైనా సరే ఆ సంబంధం కంటిన్యూ అవుతుంది, వివాహం అవుతుంది, అవ్వదు, ఇట్లాంటి విషయాల్ని ప్రస్తావన చేయాల్సి వచ్చినప్పుడు కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధతో జాగ్రత్తగా కనుక డీటెయిల్గా వర్కౌట్ చేసి చూస్తే ఎప్పుడు కూడా వీళ్ళకి రెండో వివాహ యోగం లేదు అని చెప్పాలంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు కళత్ర స్థానంతో మూడు కూడా చెప్తున్నాం. ఇప్పుడు ఇందాక ఒక మాట చెప్పా, కర్మస్థానంతో బుద్ధిస్థానంతో కూడా చెప్పాలని. అట్లాంటి వాటిని కూడా బేస్ చేసుకుని చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇంకా వివాహం ప్రత్యక్షంగా అయ్యి వాళ్ళు జీవితంలో వైవాహిక జీవితంలో కంటిన్యూ అవ్వడానికి పూర్వకాలంలో జరిగినటువంటి చిన్నప్పుడు వివాహాలు ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు, అంటే సమాజంలో వచ్చిన మార్పులు మీ మీద ఎఫెక్ట్ అవుతున్నాయా అనేది కూడా ఒకసారి బాగా శోధన చేస్తే ఎస్ సమాజంతో పాటు మా యొక్క పీరియడ్స్, ఎందుకంటే శుక్రుడు కళత్ర స్థానాధిపతి, కళత్రకారు కూడా బలంగా ఉండి శుక్రుడు అంతస్తులో వివాహం అవుతుంది, శుక్రుడితో సంబంధాలను గ్రహాలు లేవు, ప్రత్యక్షంగా శుక్రుడే బాధ్యత తీసుకుంటాడు అన్నప్పుడు చిన్న వయసులో ఒక దశలో శుక్రుడు యొక్క అంతర్దశ నడిచి అక్కడ పెళ్లి కాకుండా ఇప్పుడు పెద్ద వయసు వచ్చాక శుక్రుడు యొక్క అంతర్దశ వచ్చినప్పుడు ఇప్పుడు పెళ్ళి అవడంలో గల ఆంతర్యం ఏమిటి అని దాన్ని డిసైడ్ చేయాలంటే కనుక ప్రతి దశకి అంతర్దశకి కూడా ఈ యొక్క నెక్స్ట్ ఏమిటి నెక్స్ట్ ఏమిటి ఇతనికి వివాహ జీవితం స్టార్ట్ అయ్యి ఫ్యామిలీ ప్రమోషన్ వస్తుందా, భార్య ఇతనితోనే ఉంటుందా, సంతానం కలిగే అవకాశం ఉందా అనేటువంటి అంతర్దశను కూడా మనం శోధన చేస్తే ఏం లేవు అన్నప్పుడు వివాహం అవడానికి అవకాశం లేదయ్యా ఇక్కడ అని చెప్పి తీసేసి పక్కన పడేసి తర్వాత వివాహ విషయాన్ని మనం ప్రస్తావన చేసుకుని ఇక్కడ వివాహం అయ్యే అవకాశం ఉంది అని డిసైడ్ చేసి ఎస్ ఈ పీరియడ్లో అవుతుంది చెప్పవచ్చు. అలాగా చాలా తేలికపాటి ప్రయత్నాలు చెప్పగలిగినటువంటి అంశం వివాహం ఎప్పుడవుతుందనే విషయమే. చాలామంది సిద్ధాంతాలు సక్సెస్ అయ్యేటువంటి అంశం ఇది. కానీ ఇక్కడ వివాహం అవ్వకపోవచ్చు, అయినప్పటికీ కూడా ప్రయత్నాలు ఆపదు చేయండి అని చెప్పడంలో గల ఆంతర్యం ఇక్కడ కుటుంబ ధర్మాలు, వ్యవస్థా ధర్మాలను దృష్టిలో పెట్టుకుని పెద్దలాగా ఉన్నటువంటి పెద్ద మనిషి తరహాగా ఉన్నటువంటి సిద్ధాంతాలందరూ కూడా ప్రయత్నం చేసుకోమని చెప్తుంటారు. వీటన్నింటినీ కూడా గమనించక ముందుకు వెళ్తే జ్యోతిష్యంలో చాలా చక్కనైన ఫలితాలు వస్తాయి. స్వస్తి.